నగర్ కర్నూలు జిల్లా కొల్లాపురం మండలం బీజేపీ పార్టీ నుంచి గెలుపొందిన ఉప సర్పంచ్లకు లకు సన్మానం చేసిన బీజేపీ మండల అధ్యక్షులు కేతురు నారాయణ ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ పార్టీ నాయకులను అంటే అట్లా మాట్లాడుతున్నారు బీజేపీ పార్టీ అంటే దేశం కోసం ధర్మం కోసం దేశ ప్రజల కోసం పనిచేస్తుంది తర్వాత ఈ మధ్య కాలంలో ఉపాధి హామీ పనుల గురించి ఉపాధి హామీ పేరు మార్చినామని అని చెప్పేసి రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు మంత్రులు ప్రతి ఒక్కరు అడ్డదిట్టంగా మాట్లాడుతున్నారు మేము ఏం చెప్తున్నామంటే కొల్లాపుర భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు పేర్లు ఎవరు మార్చిర్రు మీరు తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగను ఎంతో గొప్పగా జరుపుకునే బతుకమ్మ పండుగకు ఇచ్చే చీరలను ఇంద్రమ్మ అని పేరు పెట్టి ఇంద్రమ్మ ఇండ్లని పేరు పెట్టి మల రాజీవ్ గాంధీ ఇండ్లు రాజీవ్ గాంధీ చీరలు రాజీవ్ రాహుల్ గాంధీ ఇండ్లు ఈ పేర్లు ఎవరు మారుస్తున్నారు మీరు మేము అధికారంలోకి వచ్చి మూడు పర్యాలు అవుతుంది ఎక్కడ కూడా మేము పథకాల పేర్లు పెట్టాలంటే ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తున్నాము గరీబ్ దళ్యాణం కింద ఇస్తున్నాము ఉజ్వల సిలిండర్లు ఇస్తున్నాము ఎక్కడ కూడా ప్రధానమంత్రి పేరు మోడీ పేరు ఎక్కడ పెట్టకుండా మేము ఇస్తుంటే మీరు ఇంద్రామీ ఇండ్లు రాజీవ్ గాంధీ ఇండ్లు రాహుల్ గాంధీ ఇండ్లు ఇలా పేర్లు పెడుతున్నారు మీరు అంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ మంత్రులు మీ ఇళ్ళకే ఇస్తున్నారు డబ్బులు రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలు కష్టార్జితం రాష్ట్ర ప్రజలు చెంప చెంటలు తీసి ట్యాక్సీలు కస్తే రాష్ట్రంలోని మంత్రులు ఎమ్మెల్యేలు జీతాలు తీసుకొని ఫామ్ హౌజ్ లో కూర్చొని ఎక్కడో కూర్చొని జీతాలు తీసుకొని పేద ప్రజలను కట్టే ట్యాక్సీల వల్ల మీరు బతుకుతున్నారు అదే అదే విధంగా పేద ప్రజలు రాష్ట్రంలోని పేద ప్రజలు కట్టే ట్యాక్సీల్ని ఢిల్లీకి సూట్ కేసులు పోతున్నారు మీరు ఆ బీజేపీ పార్టీ గురించి మాట్లాడేది మీరు మీరా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులకు మంత్రులకు ఎమ్మెల్యేలకు సిగ్గు మీరు మోడీ గారు ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తం మోడీ గారిని మెచ్చుకొని ఒకటి మీరేమో ఈ దేశంలో మోడీ గారిని తిట్టుకొని తత్పాత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా మోడీ గారిని కాబో బీజేపీ పార్టీ నాయకులను ఎక్కడ మాట్లాడినా మీరు ఊరుకునేది లేదు మీరు అంటే అక్కడ అడ్డుకుంటాం అడ్డుకొని మీకు తగిన గురు గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా కొల్లాపూరు భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాము పేర్లు ఎవరు మారుస్తున్నారు పేర్లు మీరు మారుస్తున్నారు వాళ్ళకు తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ఇందిరా రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీకి తెలంగాణ ఏ సంబంధం వాళ్ళ ఇంట్లోకెళ్ళి మీరు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కాని రాహుల్ గాంధీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినప్పుడు ఆ పథకాలకు మీరు పేరు పెట్టుకోండి తెలంగాణ ప్రజలు కష్టాటి కట్ట ట్యాక్స్ల వల్ల మీరు పథకాలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ పేర్లు అంటే ఇది తగదు బీజేపీ పార్టీ ఎక్కడ కూడా మంచిని మెన్షన్ చేయట్లేదు మోడీ గారు పేరు పెట్టట్లేదు తత్పత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు పాసి అవుతాయి ఈ సందర్భంగా కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మంత్రులకు ఎమ్మెల్యేలకు డిమాండ్ చేస్తున్నాము